ఫెయిల్యూర్స్ నుంచే సక్సెస్ వస్తుందనేది చాలా మంది చెప్పే మాట. నిజమే, వైఫల్యం నుంచే గుణపాఠం నేర్చుకుని విజయం వైపు సాగిన వాళ్లను ఎందరినో చూశాం. క్రికెట్లోనూ ఇది వర్తిస్తుంది. తొలి మ్యాచ్లో డకౌట్ అయి దిగ్గజాలుగా ఎదిగిన క్రికెటర్లు చాలా మందే ఉన్నారు. తాజాగా ఐపీఎల్లో అద్దరగొట్టి జాతీయ జట్టుకు ఎంపికైన అభిషేక్ శర్మ అంతర్జాతీయ కెరీర్ను డకౌట్లో ఆరంభించాడు. పిచ్ పరిస్థితిని సరిగ్గా అంచనా వేయలేక జింబాబ్వేతో తొలి టీ20లో గోల్డెన్ డక్గా వెనుతిరిగాడు. అయితే ఈ డకౌట్ రగిల్చిన కసి మామూలుగా లేదు. రెండో టీ20లో కసి తీరా జింబాబ్వే బౌలర్లను బాధేశాడు. బాదడం అంటే అలా ఇలా కాదు, జింబాబ్వే బౌలర్లకు చుక్కలు చూపించాడు. భారీ సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. 33 బంతుల్లో హాఫ్ సెంచరీ, 46 బంతుల్లో సెంచరీ సాధించాడు. అభిషేక్ శర్మ కేవలం 47 బంతుల్లోనే 8 సిక్సర్లు, 7 ఫోర్లతో 100 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ శతకంతో అభిషేక్ శర్మ పలు రికార్డులు నెలకొల్పాడు. ఈ ఏడాది అత్యధిక సిక్సర్లు బాదిన క్రికెటర్గా రోహిత్ శర్మ రికార్డును బ్రేక్ చేశాడు. ఓవరాల్గా ఐపీఎల్, అంతర్జాతీయ క్రికెట్ కలిసి ఈ ఏడాది రోహిత్ ఇప్పటి వరకు 46 సిక్సర్లు బాదితే అభిషేక్ దానిని అధిగమించాడు. అలాగే అత్యంత వేగంగా టీ20లో సెంచరీ చేసిన నాలుగో భారత క్రికెటర్గాను రికార్డులకెక్కాడు. ఇక రెండో మ్యాచ్లోనే టీ20 శతకం సాధించిన ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. గతంలో దీపక్ హుడా 3 మ్యాచ్లు ఆడి శతకం చేస్తే ఇప్పుడు ఆ రికార్డును అభిషేక్ శర్మ బద్దలు కొట్టాడు. ఇక వీరేంద్ర సెహ్వాగ్ స్టైల్లో సెంచరీ ముంగిట సిక్సర్ కొట్టడం హైలైట్గా నిలిచింది.